ముఖ్యమంత్రి chandrababuపై వైసీపీ రాష్ట్ర కార్యదర్శి చలపతి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ధనార్జనే ధ్యేయంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని, అయితే రాష్ట్రానికి రావాల్సినటువంటి నీటిని అడ్డుకుంటే రాష్ట్రాభివృద్ధిని ఏం చేస్తారని ప్రశ్నించారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్పై ఇటీవలే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి chandrababuను ఒప్పించారని ఆరోపణలు గుప్పించారు. అయితే రాయలసీమతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సాగు, తాగునీరు ఇబ్బందిగా తలెత్తుతున్నాయని, ఇక నెల్లూరు జిల్లా కోవూరులో చలో పోతిరెడ్డిపాడు పోస్టర్ను ఆవిష్కరించారు.
రాయలసీమ ఇరిగేషన్ నిలుపుదలకు నిరసనగా రేపు చేపట్టబోవు పోతిరెడ్డిపాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కొరకు ఈరోజు ఇక్కడ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. రేపు జరగబో కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని అధిష్టానం ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇప్పుడు ఇక్కడ పోస్టర్ రిలీజు, ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనందరికీ తెలిసినవే. మరి ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ క్లోజ్ డోర్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం జరిగింది. కాబట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మనం ఆపగలిగామని చెప్పడం జరిగింది. క్లోజ్ డోర్ మీటింగ్ అంటే తలుపులు వేసుకుని రహస్యంగా మాట్లాడే కార్యక్రమం అది. సో తలుపులు వేసుకుని రహస్యంగా ఇద్దరు ముఖ్యమంత్రులు ఆంధ్ర రాష్ట్రానికి కృష్ణా జలాల నుంచి రావాల్సినటువంటి వాటర్ని నిలుపుదల చేయడానికి chandrababu నాయుడు శ్రీకారం చుట్టాడు. దాని ద్వారా రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాకి తాగునీరు, సాగునీటికి భవిష్యత్తులో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే 90% పూర్తయినటువంటి ఈ ప్రాజెక్ట్ని మరి నిలుపుదల చేయటంలో chandrababu నాయుడు గారు పన్నినటువంటి పన్నాగం మరి ప్రజలు ఇప్పుడు కూడా మర్చిపోరు, చరిత్రహీనులుగా మారిపోతారు. జరగబోయేటువంటి నిరసన ర్యాలీ, నిరసన కార్యక్రమం, ప్రాజెక్టు పరిశీలన మొత్తం కూడా అందరూ కలిసికట్టుగా పోవాలని చెప్పేసి ఇటు జిల్లా నుంచి జిల్లా అధ్యక్షుడు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్షుడు, మరి జిల్లాలో ఉన్న కోఆర్డినేటర్లు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం.